అందరికీ నమస్కారం. నా పేరు కరాటే శ్రీనివాస్, Tirupati చిత్తూరు ఉమ్మడి జిల్లాల ఆర్గ YSRCP పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీని. గతంలో ఈ కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తాం, విద్యుత్ ఛార్జీలు నియంత్రిస్తాం అని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇదే విషయాన్ని ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సభలో గట్టిగా ఇదే విషయాన్ని నొక్కి చెప్పడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో ఇప్పటి వరకు ఈ విద్యుత్ ఛార్జీలను తగ్గించడం కానీ నియంత్రించడం కానీ జరగ జరగకపోగా మరి అనేక రకాలమైన ఛార్జీల పేరుతో అదనపు ఛార్జీలతో ఈరోజు రాష్ట్ర ప్రజలపై భారాన్ని మోపడం జరుగుతుంది. దాదాపుగా యూనిట్ పైన రూపాయి యాభై ఎనిమిది పైసలు చొప్పున దాదాపు పదిహేను వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలను ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద విద్యుత్ భారాన్ని మోపడం జరిగిందన్న విషయాన్ని YSR Congress Party సందర్భంగా తెలియజేస్తుంది. మరి ఈ ఛార్జీలు ఏంటని చూస్తే మొట్టమొదటిగా FPPCA ఛార్జెస్ అంటే fuel and power purchase cost agreement ఛార్జీల పేరుతో ఈరోజు ఛార్జీలు విధిస్తుంది. ఆనాడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు, మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ FPPCA ఛార్జెస్ విధించడం వల్ల అదనంగా రాష్ట్ర ప్రజలకి భారం అవుతుందని చెప్పి ఆ రోజు నిలిపివేసినటువంటి నిలిపే నిలిపేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే నిలిపివేశారో రెండు వేల ఇరవై రెండు నుంచి మరి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ FPPCA ఛార్జెస్ను అదనంగా విధించడం జరుగుతుంది. దీంతో పాటు కూడా ట్రూఅప్ ఛార్జీలను కూడా వేయడం జరుగుతుంది. ఒకసారి ఈ నెల కరెంటు బిల్లు చూస్తే పాత కరెంటు బిల్లు నా దగ్గర ఉంది, కొత్త కరెంటు బిల్లు ఉంది నా దగ్గర. ఈ కరెంటు బిల్లు చూస్తే దీంట్లో ఎనర్జీ ఛార్జెస్ మనం ఏదైతే యూనిట్లు ఎన్నైతే యూనిట్లు వాడామో వాటికి పడే ఛార్జెస్, వాటితో పాటు కస్టమర్ ఛార్జెస్ అని, ఫిక్స్డ్ ఛార్జెస్ అని, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని ఈ ఛార్జెస్ ఉన్నాయి. వీటితో పాటు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా వేసే charges F P B C A charges, power and fuel purchase cost charges. So ఇవి రెండు వేల ఇరవై రెండు నూట డెబ్బై ఆరు రూపాయలు, ఎఫ్పిబిఏ ఛార్జెస్ రెండులో రెండు వేల ఇరవై మూడు నూట నలభై నూట నలభై ఆరు రూపాయలు, మళ్ళీ FPPCA ఛార్జెస్ రెండు వేల ఇరవై ఐదు నూట ఎనభై ఒక్క రూపాయలు. ఈ విధంగా ఒకే బిల్లులో మూడు రకాల ఎఫ్పిబిఏ ఛార్జెస్ని యాడ్ చేయడం జరిగింది. దీంతో పాటు కూడా true up charges. True up charges అంటే మరి ఈ ఎలక్ట్రికల్ డిస్కమ్స్ ఏవైతే ఉన్నాయో అవి నష్టాల్లోకి వెళ్ళినప్పుడు ఆ నష్టాలను పూడ్చుకునే దానికి ప్రజలపైన ఈ ఛార్జెస్ని విధించి ఆ నష్టాన్ని పూడ్చుకునే ఛార్జెసే ఈ ట్రూ అప్ ఛార్జెస్. ఈ ట్రూ అప్ ఛార్జెస్ కూడా విధించడం జరిగింది. ఈ కరెంటు బిల్లు చూస్తే అసలు కంటే కొసరు మిన్న అనే సామెత ఈరోజు దీనికి అమలవుతుంది, వర్తిస్తుంది. ఎందుకంటే అసలు కంటే కొసరు మిన్న ఈ ఛార్జెసే ఎక్కువగా ఉన్నాయి. పోతే నెక్స్ట్ ఇంకోటి subsidy charges, subsidy tariffs. So ఇంతకు ముందు ఉండేటువంటి ఈ సబ్సిడీ ఏమవుతుందో కింద కరెంట్ బిల్లు కింద గవర్నమెంట్ సబ్సిడీ అనేది ఒకటి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ మరి ఈ వ్యవసాయదారులు ఉన్నారో, ఈ అర్హులైనటువంటి సబ్సిడీకి అర్హులైనటువంటి వ్యవసాయదారులు ఉన్నారో వాళ్ళకి ఈ కరెంటు బిల్లులోనే సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలు ఉండే కరెంటు బిల్లుకి రెండు వందల రూపాయలు సబ్సిడీ వస్తే మిగిలిన మూడు వందల రూపాయలు కూడా వాళ్ళు చెల్లించవలసి వచ్చేది. ఇప్పుడు ఈ సబ్సిడీని తీసివేసి ఈ ప్రభుత్వం డిపిటి పద్ధతిలో మేము చెల్లిస్తాము అంటే మీరు ఇప్పుడు వచ్చిన కరెంటు బిల్లు మొత్తాన్ని కట్టేయండి, డిపిటి పద్ధతి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో మళ్ళీ మీ అకౌంట్లో వేస్తాము అని చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని YSR Congress Party పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే అత్యంత దారుణమైన విషయము, టైమ్ ఆఫ్ డే టారిఫ్ విధానాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుంది. టైమ్ ఆఫ్ డే టారిఫ్ విధానం అంటే మరి ఒక రోజులో ఏ సమయంలో అయితే ఎక్కువ కరెంటును వినియోగిస్తామో ఆ టై ఆ కరెంటును ఎక్కువగా వినియోగించే సమయంలో ఉన్నదానికంటే అదనంగా ఛార్జీలు వేసే విధానమే టైమ్ ఆఫ్ డే ఛార్జెస్ విధానం. ఉదాహరణకి ఈ బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ మల్టీప్లెక్స్ థియేటర్స్ కొత్త సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. ఆ సినిమాలు కానీ లేదంటే మన తిరుపతి నుంచి వెళ్ళేటువంటి బెంగళూరు బస్సుకి వెళ్ళేటువంటి ప్రైవేటు బస్సులు, ఏసీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సుల్లో ఈ విధానాన్ని అమలు చేస్తారు. ఏ విధంగా అంటే డిమాండ్ తక్కువగా ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో ఉండే బస్సు టికెట్ బెంగళూరుకి ఐదు వందల రూపాయలు ఉంటే మధ్యాహ్నానికి ఆరు వందలు అవుతుంది, సాయంత్రానికి ఏడు వందలు అవుతుంది. ఇంకా పండుగలు, పబ్బాలు, సెలవు దినాలు అయితే దాన్ని పదిహేను వందల నుంచి రెండు వేలు కూడా వసూలు చేస్తారు. అదే విధానాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మరి కరెంటు బిల్లుల విషయంలో తీసుకువస్తుంది, డే ఆఫ్ టారిఫ్ విధానాన్ని. దీన్ని పూర్తిగా YSRCP Congress Party వ్యతిరేకిస్తుంది. అంతేకాకుండా స్మార్ట్ పీపుల్ మీటర్లకి మరి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జీలు కూడా వేయాలని చూస్తుంది. దీన్ని కూడా YSR Congress Party వ్యతిరేకిస్తుంది. ఇదేనా సంపద సృష్టించటం అంటే అనేసి ఈరోజు YSR Congress Party అడుగుతుంది. మరి అనేకమైనటువంటి అబద్ధపు హామీలతో సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరి ఈ విధమైనటువంటి ఈ టారిఫ్లు వేసి ఆ ఆ సూపర్ సిక్స్ పథకాలను చెల్లించాలంటే సంపద సృష్టించినా కానీ మరి మేము చేయలేమని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా ప్రజలపైన భారాన్ని మోపి సంపద సృష్టించడం ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈరోజు YSR Congress Party నిలదీస్తుంది. ఇదే విధంగా మీరు ఉంటే రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన నిలబడి మిమ్మల్ని ప్రచురిస్తాము. ఈ రాష్ట్రంలోనే విద్యుత్ మరో విద్యుత్ ఉద్యమము రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.